హాయ్ అండి, ఇవి వచ్చేసి పెసలు. కొద్దిగా పెసలు తీసుకున్నాను నేను. పెసరట్టు ఎప్పుడు వేసుకుంటాం కదా, పెసరట్టు కాకుండా అలా దోశ కాకుండా ఇలా ఒకసారి ట్రై చేద్దామనేసి చేశాను. పెసరట్టు అనుకోండి, కాకపోతే నేను రైస్ వాడట్లేదు పెసరట్లేకి, కొర్రలు వాడుతున్నాను. పెసలు, కొర్రలు ఇవి రెండైతే తీసుకున్నా. ఇప్పుడు వచ్చి మనము వీటిని శుభ్రంగా ఒక 3-4 సార్లు బాగా కడిగి శుభ్రంగా వాష్ చేసి పెట్టేసుకుందాము. మళ్ళీ పిండి పట్టే ముందు వీటిలో ఏం యాడ్ చేయాలనేది నేను మళ్ళీ మీకు చూపిస్తాను. ముందుగా అయితే మనము ఒక 3-4 టైమ్స్ బాగా కడిగి వాష్ చేసి పెట్టేసుకుందాము. కొర్రలు, పెసలు వచ్చేసి. మార్నింగ్ అయితే మనము కొర్రలు అలాగే పెసలు కలిపి నానబెట్టేసుకున్నాం కదా. మనం మిక్సీ పడతామనంగా ఒక 5-10 నిమిషాల ముందు ఇలా ఒక అరకప్పు అటుకులు అయితే వేస్తున్నా నేను. కొద్దిగా క్రంచీగా వస్తుందండి ఇది పెసరట్టు అనేది. మనం మిక్సీ వేసేకి ఒక 5-10 నిమిషాల ముందు అలా అటుకులు వేసి మిక్సీ పట్టేసుకుంటే మనకు పెసరట్టు బాగా వస్తుంది. పెసరట్టు అని అనుకోండి, దోశ అయినా అనుకోండి, నేనైతే ఇలా చేస్తున్నాను. చాలా టేస్ట్ ఉంటుంది ఇలా చేస్తే, హెల్త్ కూడా చాలా మంచిది కదా. మనం పెసరట్టుకి రైస్ వేసే బదులు ఇలా కొర్రలు కలిపి వేసుకుంటే షుగర్ పేషెంట్లకు కూడా తినడానికి బాగుంటుంది. రైస్ యాడ్ చేస్తే మనకు హెల్తీగా అనేది ఎలా అవుతుంది, అందుకే నేను కొర్రలు ఇలా యాడ్ చేశాను అనమాట. చూడండి, ఇవి మనకు ట్రాన్స్పరెంట్గా ఉంటాయి కాబట్టి మనకు అటుకులు ఎక్కువసేపు నానబెట్టాల్సిన అవసరం లేదు. మిక్సీ వేస్తామనంగా కాసేపు అయితే నానబెట్టేసుకోండి. ఇలా పెసరపిండి అయితే నైటే నేను ఇలా మిక్సీ పట్టేసుకొని పెట్టేసుకున్నాను. ఇందులో సోలా పొడి కానీ ఏది యాడ్ చేయకూడదు, అదే వంట సోడా. నేనైతే ఎటువంటివి అయితే దీనిలో కలపలేదు. కొర్రలు, పెసలు, కొద్దిగా అటుకులు అయితే వేసి మిక్సీ పట్టేసుకొని నైట్ ఇలా పెట్టేసుకున్నాను. నైట్ పిండి పట్టుకున్నాం కదండి మనము. మనం దోశ వేసే ముందైతే సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఎలాంటి సోలా పొడి, అదే వంట సోడా అంటాం కదా, సోలా పొడి అలా కలుపుకోవాల్సిన అవసరమే లేదు. మనకు పెసరట్టు కాబట్టి ఆల్రెడీ పిండి అనేది పొంగుతుంది. మనం మార్నింగ్ దోశ వేసే ముందు ఒకటి కొద్దిగా మనకు రుచికి సరిపడే సాల్ట్ ఒకటి కలుపుకొని అట్టు అనేది వేసుకోవచ్చు. పెసరట్టు అనుకోండి లేదా దోశ అయినా అనుకోండి, కానీ పెసరట్లాగా కనిపించదు, అలానే దోశలాగా ఉండదు, చాలా బాగుంటుంది. అటుకులు యాడ్ చేయడం వల్ల మనకు క్రిస్పీగా ఉంది. దోశ వేసే ముందు పిండిలోకి సాల్ట్ కలుపుకొని మనం ఇలా ఆనియన్తో మనము పెనంపై అంతా రుద్దేసుకొని అట్టు అనేది వేసుకుందాము. చాలా టేస్ట్ ఉంటుంది, ఎంతో టేస్ట్ ఉంటుంది. ఇందులోకి మంచి కాంబినేషన్ పచ్చడి అయితే మనము ప్రిపేర్ చేసుకుని వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది.
చూడండి, మనకు ఎంతో క్రిస్పీగా చాలా రెడ్గా వచ్చింది కదా. ఇలా టేస్టీగా మనకు పెసరట్టు అయితే రెడీ అయిపోయింది. చాలా మంచిది కదండి మనకు కొర్రలతో చేసుకోవడము పెసరట్టు. ఇలా రైస్ వేస్తుంటారు, రైస్కి బదులు ఇలా కొర్రలు మనం పిండి పట్టే ముందు అటుకులు వేసుకున్నామంటే ఎంతో టేస్టీగా తిన్న వాళ్ళమవుతాము, అంతే ఆరోగ్యంగా కూడా చేసుకున్న వాళ్ళమవుతాము. చూడండి ఎంత రెడ్గా వచ్చింది కదా పెసరట్టు. అంతేనండి, సింపుల్గా టేస్టీగా ఉండే పెసరట్టు అయితే మనకు రెడీ అయిపోయింది. అంతేనండి, సింపుల్గా టేస్టీగా హెల్తీగా మనమైతే పెసరట్టు అయితే రెడీ చేసాము. ఇంకోటి ఏంటంటే నేను పల్లీ చట్నీ వేసుకున్నాను ఇందులోకి. చట్నీ మన ఇష్టం అండి, కొత్తిమీర చట్నీనా కొబ్బరి చట్నీ అయినా ఏదైనా సరే మన టేస్ట్ తగ్గట్టు ప్రిపేర్ చేసుకోవచ్చు. నాకు మార్నింగ్ టైం ఉండదు కాబట్టి పిల్లలకైతే పల్లీ చట్నీ అయితే చేశాను. ఇంకోటి ఏంటంటే ఇలా పెసరట్టు వేసుకోవడం వల్ల పెసరట్లో రైస్ కలుపుతారని చెప్పాను కదా, రైస్ కలుపుతారు కాబట్టి షుగర్ పేషెంట్లు ఉంటారు కాబట్టి వాళ్ళకు పాపం దోశ తినాలనే ఫీలింగ్ కూడా లేకుండా అయిపోతుంది. మేము దోశ తినలేకపోతున్నాము, మిస్ అవుతున్నాము అనే బాధ ఉంటుంది. అలా ఏం అవసరం లేదు. షుగర్ పేషెంట్లు హ్యాపీగా కళ్ళు మూసుకొని ఎన్ని దోశలైనా తినొచ్చు. ఎందుకంటే మనం ఇక్కడ ఆరోగ్యంగా చేసుకున్నాం కదండి దోశ అనేది, దోశ ప్లస్ పెసరట్టు. ఎందుకంటే పెసలు వేసాము, ఎంతో చలువ చేసే పెసలు వేసాము. పెసల నుంచి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి కదా. కొర్రలు అంటేనే డైట్ ఫాలో అయ్యే వాళ్ళు ఉంటారు, షుగర్ పేషెంట్లు ఉంటారు, షుగర్ రాకుండా ముందే జాగ్రత్త పడే వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి అటుకులు కూడా చాలా మంచిది మనకు. ఇలా ఇక్కడ అన్నీ మనము హెల్త్కి సంబంధించినవి యాడ్ చేసాము ఈ దోశ ప్రిపరేషన్కి. కాబట్టి షుగర్ పేషెంట్లకి అయితే చాలా మంచిది. ఇంకా వాళ్ళకు దోశ తినాలా అనే కోరిక కూడా లేకుండా ఉంటుంది కదా పాపము. అలాంటప్పుడు హ్యాపీగా ఇలా దోశలు వేసి పెట్టొచ్చు షుగర్ పేషెంట్లకి. పాపం వాళ్ళకు దోశ తిన్నామనేది కూడా వాళ్ళకు ఒక హ్యాపీనెస్ ఇస్తుంది. ఎంతో సింపుల్గా టేస్టీగా ఇలా ఎవరైనా సరే పిల్లల కాటి నుంచి పెద్దవాళ్ళ వరకు ఇలా ప్రిపేర్ చేసుకోండి. నేనైతే పెసరట్టు ఇలా వేస్తాను, లేదా డైరెక్ట్ అయినా వేస్తాను. ఏంటంటే నేను ఒకవేళ షుగర్ పేషెంట్లకు ఏమన్నా యూజ్ అవుతుందేమో అన్నట్లు నేను కూరలు అనేది యాడ్ చేసి మీకు చూపించాను. లేదంటే నేను బ్రౌన్ రైస్ వేస్తాను, లేదంటే వేరే యాడ్ చేసి పెసరట్టు అయితే వేసుకుంటాను. పల్లీ చట్నీ చేశాను కదా, నేను తాలింపు పెట్టనండి. ఆల్రెడీ మనం దోశలో వేసిండాం కాబట్టి నేను చట్నీలో తాలింపు పెట్టను. ఒకవేళ ఎవరైనా చుట్టాలు వస్తున్నారో లేదా మా పిల్లలు ఫోర్స్గా అడిగారు అనుకోండి, లేదు మాకు తినాలనిపించదు తాలింపు పెట్టుమ్మా అంటే ఆ టైంలో పెడతాను. కానీ వాళ్ళ కోసము నేనంటే ఎక్కువ ఇంపార్టెంట్ ఇచ్చేది ఆయిల్ అనేది చాలా మటుకు తగ్గిస్తాను. ఆయిల్ అస్సలు వాడను, చాలా తక్కువ నేను ఆయిల్ వాడేది. కాబట్టి నేను పల్లీ చట్నీలోకి ఆయిల్ అయితే అస్సలు వేసింది లేదు, తాలింపు కూడా పెట్టను. ఎప్పుడోసారి చాలా రేరుగా పెడతాను. పిల్లలు అది అడిగితే పెడతాను, లేదంటే వాళ్ళకు కూడా సర్ది చెప్తాను, వద్దు ఆల్రెడీ మనకు ఇందులోనే ఆయిల్ ఉంటుంది ఇలానే తినాలి అనేసి. చట్నీ అయితే తాలింపు అయితే పెట్టలేదు. ఎంతో హెల్తీగా టేస్టీగా ఉండే పెసరట్టు ప్లస్ దోశ ఇలా ప్రిపేర్ చేసుకోండి. ఇంట్లో పెద్దవాళ్ళకు కూడా చేసి పెట్టండి, వాళ్ళు కూడా హ్యాపీగా తింటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share, comment, subscribe. Thanks for watching.